హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనం ఈ రోజు రాముడు అడుగుపెట్టిన ప్రదేశానికి వెళ్ళబోతున్నాం. దీన్ని ఎక్స్ప్లోర్ చేయమని మన సబ్స్క్రైబర్ ఒక అతను కామెంట్ చేయడం జరిగింది. సో అక్కడికి వెళ్ళి ఆ ప్రదేశంతో పాటు ఆ ఊర్లో ఇంకేమేమి ఇంట్రెస్టింగ్ విషయాలు ఉన్నాయో అవన్నీ ఎక్స్ప్లోర్ చేద్దాం. సో దానికంటే ముందు మన మీరు ఏం చేయాలో తెలుసు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. So let's get into video. అని రాముడు అడుగుపెట్టిన ప్లేస్ తీసుకొస్తాను, ఇక్కడ తీసుకొచ్చారు అనుకుంటారా? ఇక్కడే ఉంది. వెళ్దాం. అదిగో కనిపిస్తుంది అక్కడ బండ, చూపిస్తా దగ్గరికి వెళ్ళి చూడండి. చెరువు దగ్గర. కాకపోతే ఈ ఇక్కడ శ్మశానం ఇక్కడే ఎందుకు కట్టేశారు, అది కొంచెం బాగా అనిపిస్తలేదు. చూడండి, రాముడు అడుగుపెట్టిన దానికి గుర్తుగా చుట్టూ ఇదంతా కట్టించారు. అంటే కట్టేయడం కాదు, చెక్కిచ్చారు. హనుమంతుడు అనుకుంటా నాకు తెలిసి, హనుమంతుడు గణపతి దేవుడు ఉన్నాడు అనుకుంటా. పైన రాముని అడుగు ఉందంట. ఫస్ట్ అంటే ఇటు దక్షిణ భారతదేశానికి వచ్చినప్పుడు ఇక్కడ స్టే చేసి దీని తర్వాత ఇక్కడ నుంచి భద్రాచలం వెళ్ళిండంట. ఈ ఊరికి ramadugu అని పేరు రావడానికి కారణం రాముడు అడుగు పెట్టిండు కాబట్టి ramadugu అని వచ్చింది. ఇదే విధంగా నల్గొండలో ఒక ramadugu ఉంది, నిజామాబాద్లో ramadugu ఉంది, ఇక్కడ కూడా ramadugu ఉంది. మరి అవన్నీ వదిలేసి ఇక్కడికి ఎందుకు వచ్చినాం అంటే ఇదే దగ్గర ఉంటుంది కాబట్టి మాకు.
చిటికలే.
అది కాదు, సో ఇక్కడ ఆ చరిత్ర ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చినాం. ఓకేనా? రాముని అడుగు, సో ramadugu ఈ ఊరి పేరు. చూడండి ఒకసారి మంచిగా. టడా టడా టడాన్, ఏం లేదు ఇక్కడ, ఇంతే ఉంటుంది, ఇంతే. ఆ లోపలికి వెళ్ళి ఆ పైన బుర్జులు ఉంటాయి, ఏడు బుర్జులు ఏమో ఉంటాయి, చూద్దాం అవి ఎక్కి. ఈ గ్రౌండ్ ఇట్లా చేసింది స్టూడెంట్స్ అనంట, సై మూవీ లాగా అట్లా ఇక్కడ జరిగిందని అన్నారు. ఎట్లా అంటే ఇది మొత్తం చెట్లు మొత్తం నిండిపోయి ఉంది అనట. సో వాళ్ళే కష్టపడి వాళ్ళందరూ యూత్ ఉంటారు కదా, క్రికెట్ కోసం ఇంత పెద్ద గ్రౌండ్ ఉండదు కదా, ఆటలు ఆడడానికి గ్రౌండ్ లేకుంటే వాళ్ళే మొత్తం జేసీబీలు తీసుకొచ్చి అవన్నీ తీసుకొని మొత్తం క్లీన్ చేసుకున్నారంట. ఇది బాగుంది కదా, ఒక స్టేడియం లాగా ఉంది, ఒక మినీ స్టేడియం లాగా. సో మనం ఏం చేద్దామంటే ఆ బుర్జులు ఉంటాయి, ఆ బుర్జులు లోపలికి ఎక్కి, సో ఇంకా ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఉంది ఈ ఊరికి, దాన్ని మీకు చెప్తా. సో అప్పటిదాకా ఇది వెళ్దాం లోపలికి.
అది చూస్తున్నారుగా, ముప్పై మీటర్లు ఉంటుందట ఇది, ముప్పై మీటర్లు ఎత్తు ఉంటుందట. చూడండి ఎంత పెద్దగా ఉందో, నాకు అందుతలేదు. సో ఇలాంటివి చూసినప్పుడు ఎట్లయినా వేసి ఎక్కాలనిపిస్తుంది. కొంతమంది మన వెల్ విషర్స్ ఏం చెప్తున్నారంటే ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు ఓకుర్రి అని చెప్తున్నారు. కానీ ఇలాంటివి చూసినప్పుడు నా లోపల ఉన్న కోతి బయటకు వచ్చి ఎక్కువ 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 అంటది. ఎక్కుతా నేను.
మారం ఇలాగే ఉంటామంటే ఎవడికి నష్టం? అండ్.
మొత్తం భలే అయిపోయినాగా. సో ఇప్పుడు ఇంకొక టాస్క్ ఏంటంటే మీరు కూడా నా దగ్గరికి రావాలి. మీరు కూడా ఎక్కండి, ఎట్లా ఎక్కుతారు చూద్దాం. లోపలికి wow, you should see this. So రండి. వావ్ చూడండి, ఏదో లోపల సొరంగంలో పోయినట్టుంది. సో రండి, ఫాలో మీ ఫాలో మీ అని సౌండ్ చేస్తున్నా కానీ ఏమన్నా ఉన్నాయనుకో. ఘోరంగా అంటే ఘోరంగా ఇట్లా మొత్తం వేరే ఉంది ఇది. దోమలు చాలా అంటే చాలా దోమలు ఉన్నాయి. ఇగో కనిపిస్తున్నాయి మీకు. సో పైకి ఎక్కినాం. సో ఎయిట్ ఉన్నాయి బురుజులు, ఎయిట్ లెక్క ఒకసారి, one two three four five six seven eight, eight ఉన్నాయి. థర్టీ మీటర్స్ హైట్లో ఎనిమిది బురుజులు ఉన్నాయి. సో దీన్ని కొంతమంది ఎట్లా నమ్ముతారంటే ఔరంగ ఔరంగజేబు ఉన్నాడు కదా, సో అతను మన దక్షిణ భారతదేశం మీదకి దండెత్తి వచ్చినప్పుడు సో ఇక్కడ ఉన్నారంట, ఇక్కడ స్టే చేసిండంట. సో అక్కడ ఆయన కట్టించారని నమ్ముతారు. ఇంకా కొంతమంది దేశాయిలు కట్టించారని అంటారు, కొంతమంది ఏమో కాకతీయుల కాలంలోనే కట్టించారు అని అంటారు. సో ఈ కో కోట ఎవరు కట్టించారో పక్కన పెడితే దీనికంటే ఇంపార్టెంట్ విషయం, మోస్ట్ అండర్ రేటెడ్ విషయం ఒకటి ఉంది. అది కిందికి వెళ్ళి మీకు చూపిస్తా. సో అప్పటిదాకా దీని బ్యూటీని కొంచెం చూడండి. బ్యూటీ అంటే చూడడానికి మన ప్రీవియస్ వీడియో లాగా ఏం లేవు ఇందులో, బట్ మన సబ్స్క్రైబర్ ఒక అడిగాడు కాబట్టి చూపెడుతున్నా, ఓకేనా? చూడండి. ఇంకా అక్కడ కూడా ఒక సొరంగం సేమ్ ఇట్లనే అక్కడ కూడా వెళ్తాం, వెళ్ళి అన్నీ ఎక్కి చూపిస్తాం మీకు. సో అది కూడా అంతే ఉంది, చుట్టూ ఏడు అంతే ఉన్నాయి. ఇంకొకటి ఎక్కి ఎక్కి చూపిస్తాం మీకు. సో ఇవి ఎందుకో మీకు తెలుసు కదా ఆల్రెడీ, కెనాన్స్ పైన కెనాన్స్ పెట్టుకొని ఎవరైనా వస్తే అటాక్ చేయడానికి, సో ప్రొటెక్ట్ ప్రొటెక్షన్ కోసం అన్నట్టు ఇది, ఓకేనా? సో చూద్దాం, అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇదైతే గ్రౌండ్ లాగా మంచిగా ఏర్పాటు చేసుకున్నారు.
వాళ్ళకి మంచి అడ్వాంటేజ్ అనమాట ఈ చుట్టూ ఇట్లా ఈ వాల్ ఉండడం. అప్పట్లో ఇంకా ఎంత ఎట్లుంటుండో ఇది, కానీ ఇప్పుడైతే ఏం లేవు. చూడండి ఎంత పెద్దగా ఉందో మీదికి. సో ఇక్కడ అక్కడ ఇక్కడ రావాలంటే ఆ రూట్ చూడండి, అది స్కూల్ నుంచి వచ్చే రూటు. సో ఇదేమో మండల ఆఫీస్ రూట్ అనమాట. సో మండల ఆఫీస్ నుంచి మీకు మిమ్మల్ని అలో చేస్తారో చేయరు, కానీ స్కూల్ నుంచి అయితే రాండి. మేము దీంట్లో ఎంటర్ కావడానికి ఈ కోట చుట్టూ తిరిగినాం, దొరకలే. లాస్ట్కి వస్తే స్కూల్లో స్కూల్లోకి వచ్చి స్కూల్ నుంచి ఇటు వచ్చినాం. ఇక్కడ చూస్తే ఇది కనిపించింది, ఆ బయటకేమో మండల ఆఫీస్ ఉందన్నమాట. సో ఇది ఎక్కితే మనకు అటు సైడ్ ఉన్న రోడ్ కనిపిస్తుంది. ఇది ఎక్కి మీకు చూపిస్తా. గుండు వలిగింది, కమాన్, ఎగ్జైట్మెంట్లో గుండు వలిగించుకున్నా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
సో ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు కింద మీద అన్ని వైపులు చూస్తూ వెళ్ళాలి. అది నాకు ఇప్పుడు అర్థమైంది నాకు. ఇది చూడండి, ఇవి కూలిపోయినాయి ఇక్కడ, చూసుకోండి ఒకసారి. ఇదిగో ఈ కూలిపోయి ఇక్కడ పడిపోయినాయి. అయినా నేను పైకి వెళ్తా. వావ్, భలే ఉంది. రండి మీకు రోడ్ చూపిస్తా. సో అది రోడ్ అన్నమాట, కరీంనగర్ జగిత్యాల ఎలా వెళ్తాం. సో ఇది మసీదు. మనం ఇందాక రాముని పాదాల దగ్గరికి వెళ్ళినాం కదా, అదేమో ఇచ్చాడనమాట. ఇట్లా ఇట్లా వెళ్తుంటే ఇంకా అవన్నీ మీకు చూపించాను కదా. సో అది చూడండి వేప చెట్లు. ఇక్కడ ప్రతి బురుజు కాడ వేప చెట్టు ఉంది. అసలు ఎవరు వచ్చినా ఈ కోట మీద ఫోకస్ చేస్తారు ఈ యూట్యూబర్స్ ఎవరైనా. అసలు దీనికంటే విలువైంది ఒకటి ఉంది, అదేంటంటే ఆర్ట్. మీకు నిర్మల్ అంటే చెక్క బొమ్మలు తెలుసు, కరీంనగర్ ఫిలిగ్రీ సిల్వర్ ఫిలిగ్రీ తెలుసు, ఇంకా బింద్రి ఆర్ట్స్ తెలుసు, బిద్రి ఆర్ట్స్. సో ఇట్లా ఆర్ట్ ఫామ్స్ ఉంటాయి కదా. ఇక్కడ ఏం ఫేమస్ తెలుసా? స్టోన్ కార్వింగ్స్, అంటే శిల్పకళ అన్నమాట. ఇక్కడ అంత ఎందుకు ప్రాముఖ్యత ఉందంటే శాతవాహనుల కాలంలో వీళ్ళు ఉంటారు కదా శిల్పులు, మొత్తం రాష్ట్రం అంతా తిరుగుతారు కదా ఎక్కడెక్కడ మంచి మంచి రాక్స్ ఉంటాయని. సో ఇక్కడ దొరికే రాక్ని ఏమంటారు తెలుసా? ఆ రాయిని అమృతశిల అంటారు. అమృతశిల అంటే ఏంటంటే తొందరగా అంటే చెక్కడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఈజీగా చెక్కడానికి వీలుండే శిలని అమృతశిల అంటారు. సో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఈ అమృతశిల ఇక్కడ అవైలబుల్ ఉండటం వల్ల ఇక్కడనే ఫ్యామిలీని ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళందరూ. సో ఎందుకంటే ఇక్కడ వాళ్ళ లైఫ్ బాగుంటుంది కదా ప్రొఫెషన్కి దేనికైనా, దానికోసమని ఇక్కడనే ఏర్పాటు చేసుకున్నారు. చేసుకొని ఇక్కడనే పర్మనెంట్ అయిపోయారు. కాకపోతే ఇప్పుడు ఈ ప్రజెంట్ డేస్లో ఓన్లీ ఫిఫ్టీ ఫ్యామిలీస్ ఉన్నాయి ప్రాచీన శిల్పకళకు సంబంధించినవి. ఆ ఫిఫ్టీ ఫ్యామిలీస్లో కూడా చాలా తక్కువ మంది మాత్రమే దాన్ని ప్రాక్టీస్ చేస్తున్నారు అనమాట. అంటే ఆ శిల్పాలను చెక్కడం ఇదంతా చేస్తున్నారు. ఎందుకంటే దాని మీద ప్రాముఖ్యత పోయింది. ఇప్పుడు ఈ అమృతశిల అనేది మ్యాక్సిమం ఇక్కడ మొత్తం అయిపోయింది. సో ఇక్కడ నియర్ బై ఒక విలేజ్ ఉంటుంది, దాని పేరు ఏం పేరంటే వెంగళాయిపాట. వెంగళాయిపాటలో ఉంటుంది అమృతశిల, అవైలబుల్ ఉంది. కాకపోతే వీళ్ళని కలెక్ట్ చేసుకోవడానికి వాళ్ళు అపోజ్ చేస్తున్నారు అనమాట. వాళ్ళు ఒప్పుకోవట్లేదు. వాళ్ళ పొలంలలో ఇలా అన్ని రాక్స్ ఉంటాయి కదా. సో ఏం చేయాలంటే గవర్నమెంట్ దీని మీద ఫోకస్ చేయాలి. ఫోకస్ చేసి ఈ ఆర్ట్ ఫామ్కి, వీళ్ళ ప్రాచీన ఆర్ట్ ఫామ్ ఏదైతుందో దానికి కొంచెం ప్రాముఖ్యతను పెంచాలి, డెవలప్మెంట్ అవుతుంది అన్నమాట. సో మీకు చూపిస్తా ఈ వేరే వేరే చుట్టుపక్కల, ఇంకా గట్టిగా మాట్లాడితే వేరే వేరే దేశ దేశం అంటే వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తారు, వేరే వేరే డిస్ట్రిక్ట్ నుంచి ఆబ్వియస్గా వస్తారు ఇక్కడికి. అంత ప్రాముఖ్యత ఉందన్నమాట ఆ రాక్ కార్వింగ్కి. సో మీకు చూపిస్తా, అది దీనికంటే విలువైంది. ఇది నార్మల్గా మనం అన్ని వీడియోస్లో చూసేది, చూడడానికి కూడా ఇక్కడ అంతగానం ఏం లేదు. ఓకేనా, మీకు అది చూపెట్టాలి. సో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. ఎవరైనా యూట్యూబ్ వీడియోస్ చేయాలనుకున్నా దాని మీద చేయండి. ఇక్కడికి వస్తారు, దీన్ని చూపిస్తారు, వెళ్ళిపోతారు. సో మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి వీలైతే ఎవరైనా కొన్ని అడిగి తెలుసుకుందాం. ఓకే, చూడండి శిల్పాలు ఇట్లా ఉంటాయి అన్నమాట. వెల్జికేటి అక్కడ ఒక తాత చెప్తున్నాడు. బాగున్నాయి కదా. వేరే వేరే డిస్ట్రిక్ట్ నుంచి, స్టేట్స్ నుంచి కూడా వస్తారు ఇక్కడికి చెక్కించుకోవడానికి. ఒకప్పుడు ఎంత ఫేమస్ తెలుసా ఇక్కడ. ఫిఫ్టీ ఫ్యామిలీస్ నుంచి ఇప్పుడు ఒక హార్డ్లీ ట్వంటీ ఉన్నారనమాట. అంటే చేసేవాళ్ళు ట్వంటీ కూడా ఉన్నారో లేదో తెలియదు. ఎన్ని షాపులు ఉన్నాయి తాత ఇక్కడ? ఎన్ని ఉన్నాయి షాపులు ఇటువంటి? పది ఉన్నాయా? అంతకుముందు యాభై మంది ఉంటుండేగా, లేరు ఇక. ఈ బండాలు ఎక్కడి నుంచి లేస్తారు? ఎంగలైపోయాగా అదే తేనిస్తలే అనగా అక్కడి నుంచి తేనిస్తలేగా. కొనుకొచ్చుడేనా? Okay okay. మొత్తం పది ఉన్నాయా? పది షాపులు ఉన్నాయా? ఆహా, చూసారా, పది ఉన్నాయట. నేను ట్వంటీ ఉంటాయి అనుకున్నా, పది ఉన్నాయి. చూడండి ఈ బండలు, ఇదే అమృతశిల అంటే ఇదే. చూడండి, చెక్కడానికి ఈజీగా ఉంటుంది అనమాట. మీకు ఏమన్నా కావాలంటే ఇక్కడికి రండి, బాగుంటాయి. చూసారు కదా ఇప్పుడు. కాకపోతే దుమ్ము పట్టినాయి మొత్తం. ఇంకా అక్కడ ఇంకొక షాప్ ఉంది, ఒకటి కాదు ఇంకో పది ఉన్నాయి, చూపిస్తాను మీకు. శిల్పాలకి ఏమైనా కావాలంటే ఇక్కడికి రండి, ramadugu.
ఈ ఊర్లో ఇంకో ప్రత్యేకత ఏంటంటే మునుల గుట్ట. సో ఎవరికైనా సంతానం లేని వాళ్ళు సో వాళ్ళు వెళ్ళి ఇక్కడికి వచ్చి ఇక్కడికి వస్తారన్నమాట, పూజలు చేస్తారు. ఓ బై the way చెప్పడం మర్చిపోయినా, ఈ కారు మనది కాదు,
అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నీకేమైనా బుర్రున్నదారా?
నా పైకి వెళ్దాం. పైకి మెట్లు ఉన్నాయి. సో మెట్లు ప్రతి వీడియోలో మీరు చూస్తున్నారు ఎక్కడం. సో వీడియో కూడా పెద్దగా అవుతుంది కాబట్టి పైకి వెళ్ళినాక వీడియో చూపిస్తాను మీకు. అండ్ ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంది. సో ఇది చూపించి అక్కడికి వెళ్ళి చూపిస్తా. ఎక్కడం మీరు అన్ని క్లైంబింగ్ అన్ని చూసారు కాబట్టి ఇప్పుడు అవసరం లేదు. వీడియో పెద్దగా వీలైనంత చిన్నగా చేద్దాం అనుకుంటున్నాం. జై శ్రీరామ్, ఆంజనేయ స్వామి ఆబ్వియస్. సో ఈ మెట్లు చూడండి. సో ఇట్లా ఉంటుంది అన్నమాట, పై దాకా ఇట్లనే ఉంటుంది. కాకపోతే బాగుంది, మన బొమ్మల గుట్ట లాగా ఉన్నది, బాగుంది. అసలు తీయకుండా ఉండలేకపోయినా, అందుకే తీయమన్నా. బాగుంది ఆ స్మెల్ కూడా. వా, బయట పైన లొకేషన్ చూడండి, కిందికి ఎంత బాగుంది. ఎవరైనా కవర్ సాంగ్స్ కానీ షార్ట్ ఫిలిమ్స్ కానీ తీయాలనుకుంటే మన చుట్టుపక్కల ఎన్ని లొకేషన్స్ ఉన్నాయి. అక్కడ చూడగా బూడిద గుమ్మడికాయలు, గుమ్మడికాయలు వారేసారు. సో ఇక్కడికి శుక్రవారం శుక్రవారం పూజారి వస్తారంట. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే శుక్రవారం రండి. మునీశ్వరుడు. సో ఇలాంటి మునులు ఇక్కడ తపస్సు చేస్తారన్నమాట ఇక్కడ, అందుకే దీన్ని మునుల గుట్ట అంటారు. అండ్ ఇంకో శివుడు. సో మన ప్రతి వీడియోలో శివుడు ఖచ్చితంగా ఉంటాడు, హనుమంతుడు, శివుడు. వావ్, ఇది చూడు, ఇటేమన్నా ఉందో చూద్దాం. ఓ ఇది చూడు, అగరబస్తుల వాసన భలే వస్తుంది. కానీ ఇది చూడు, అయ్యి అక్కడ ఒక మునీశ్వరుడు ఉన్నాడు చూడు, అదిగో ఇదే భలే ఉంది ఇది. కానీ కూల్గా ఉంది, మంచిగా ఉంది ఇక్కడ. కాసేపు కూర్చోవాలనిపిస్తుంది నాకమ్మ. ఇక్కడ కాస్తే ఖచ్చితంగా కూర్చోవాలనిపిస్తుంది, ఎందుకో నాకు ఎక్కడ ఇట్లా అనిపించలేదు. బాగుంది, పడుకోవాలనిపిస్తుంది నాకు నిజంగా చెప్పాలంటే, అంత బాగుంది. పైన గంట ఉంది, గంట కింద కూర్చున్నా. ఈ బూడిద గుమ్మడికాయలు ఎంత ఇచ్చి నాకు అర్థమవుతలేదు. ఆ గుమ్మడికాయలు అటు పడేసారు. ఇంకా అటు పైన కూడా ఎక్కొచ్చు, అటు పైనకి అంటే ఏమి ఉండదు, కాకపోతే ఎక్కి చూపిస్తాను మీకు వ్యూ. ఇది చూడండి, ఇట్లా దీని కింద కూర్చున్నారు అనమాట. అక్కడ కూర్చొని అటు సైడ్ ఇట్లా తపస్సు చేశారు. అతను ఎవరు, మీసాలు ఉన్నాయి, కత్తి ఉంది, నాగుపాము ఉంది. వీరభద్రుడా లేదంటే రండి పైకి. చూస్తున్నారా అసలు ఎంత బాగుంది వ్యూ. ఆ చెరువు, ఈ బండలు, ఇటు సైడ్ చూడండి ఒకసారి బండలు, మొత్తం బండలు ఉన్నాయి. అయినా ఈ బండలలో భలే మొలిసిన చెట్టు అది, సాహసం అనే చెప్పాలి దానికి. వాటర్ ఎట్లా దొరికినాయో దానికి అసలు కదా, రావి చెట్టు. సో అది ఫ్రెండ్స్ మన వీడియో. వీడియో ఎలా అనిపించింది? ఈ ఊరి పేరు ramadugu, కరీంనగర్ డిస్టిక్, మండల్ కూడా ఇదే. సో ఇక్కడికి రావాలనుకుంటే చాలా బస్సెస్ ఉన్నాయి, చాలా విధాలుగా రావచ్చు మీరు. కరీంనగర్ నుంచి రావచ్చు, జగిత్యాల నుంచి రావచ్చు, పెగడపల్లి, గంగాధర, చొప్పదండి, ఎక్కడి నుంచైనా రావచ్చు. ఓకేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. సరే ఇంకా.